Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పాల తాలికలు, అదే బెల్లం తాలికలు అండి. ఇది చిన్నప్పుడైతే మా అమ్మగారు మాకు బాగా చేసి పెట్టేవారు. ఇది బియ్యపిండి బెల్లంతో చేస్తాం కాబట్టి బాడీకి కూడా చలవ చేస్తుంది. ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్లే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి ఈ విధంగా పాతకాలపు వంటలు కూడా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటుంది. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ చేసుకోవడానికి ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఒకటి పావు కప్పు వాటరు వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్లోకి కొద్దిగా సాల్టు, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా బెల్లం వేసేసి ఈ వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత దీంట్లోకి బియ్యం పిండి వేసి అయితే కలుపుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా మరిగాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఇలాచి అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వలన ఏంటంటే తాలికలు కమ్మగా ఉంటాయి, చప్పగా లేకుండా బాగుంటుంది అనమాట టేస్టు. సో ఈ విధంగా మరిగిన తర్వాత బియ్య పిండిని వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి పిండి వేసుకునేటప్పుడు. ఈ విధంగా వేసేసి జస్ట్ ఒక్కసారి వాటర్లో ఆ విధంగా కలిపేసి ఒక టూ మినిట్స్ ఆ విధంగా కలిపేసి స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా మనకి ఇవి బాగా బాయిల్ అయ్యాయి కాబట్టి దాంట్లో మనకి పిండి మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకుని దాంట్లోకి మనము ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకుని కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకమేమీ రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మనకి చల్లగా అయిపోయింది. మరీ చల్లగా అయిపోలేదు, గోరువెచ్చగా ఉంది. ఇలాంటి టైంలోనే ఒకసారి కలుపుకొని దీనిని తాలికల్లాగా అయితే చేసుకోవాలన్నమాట. నెయ్యి వేసాం కదా, చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి, చక్కగా చల్లవిడిలాగా అయిపోయింది కదా. ఇట్లా కొంచెం కొంచెం తీసుకుని ఇట్లా రౌండ్ బాల్స్ లాగా కూడా చేసి చేసుకోవచ్చు స్వీటు. అట్లా కంటే కూడా ఇలా బాగుంటుంది. తాలికలు ఇలా చేసుకుంటే సరిపోతుంది, లావుగానే చేసుకోవచ్చు. అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుని అవి వేడి చేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ బియ్య పిండిని వాటర్లో కలిపి ఈ పాలల్లో వేసేసి కలుపుకోవాలి. ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇట్లా ఇంకొక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాల తాలికలు ఉన్నాయి కదండి, తాలికలు వాటిని వేసేసుకోవాలి. మనం పిండిలో ముందు ఉప్పు అలాగే బెల్లం వేసాం కాబట్టి చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయండి.
ఇలా అన్నీ వేసేసుకొని వెంటనే తిప్పకూడదు, జస్ట్ అలా ఒక్కసారి ఇలా అనేసి ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. మనకు ఫైవ్ మినిట్స్లోనే ఇవి మంచిగా కుక్ అయిపోతాయి. చూసారు కదండి, ఇవి చాలా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్గా ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. అంతే. ఫ్లేవర్ అయితే చాలా మనం తక్కువ ఇంగ్రీడియంట్సే వేసాం, ఏమీ లేదు. పాలు, బియ్యపిండి, బెల్లం అంతే, నెయ్యి. దీనికే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మనం కరగబెట్టుకున్న బెల్లం వాటర్ అయితే వేసుకోవాలి. బెల్లం వాటర్ వేసిన తర్వాత కూడా వెంటనే కలిపేయకూడదు, జస్ట్ అలా ఉంచేస్తే అది సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్కి మనకి కుక్ అయిపోతుంది మంచిగా. ఇంకా అప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. వెంటనే కలిపేయొద్దు. చూడండి, ఇప్పుడు మనకి ఇంకా పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఓన్లీ బెల్లము, బియ్యపిండి, పాలు ఇవి ఉంటే చాలు, మనకు మంచి హెల్తీ రెసిపీ, పాతకాలపు రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో మరి ఎప్పుడు జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్డే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ఓల్డ్ రెసిపీస్ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో మరి డెఫినెట్గా ట్రై చేస్తారనుకుంటున్నాను. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.